మారు మనస్సు అంటే ఏంటమ్మా? ఇప్పుడు మన జనరల్ గా కూడా మారు మనసు అంటే మనకు అర్థం కావాలి అసలు మనం మారు మనసు పొందామో మారు మనసు పొందలేదో. చాలా మందికి కూడా మారు మనసు అనగానే ఏమంటే ఇది ఒక రకమైనటువంటి భావోద్వేగం అని అనుకుంటున్నారండి. ఏమా ఒక ఎమోషన్ అని అనుకుంటున్నారు. ఏంటిది? ఒక ఎమోషన్ కాదు ఇది. మారు మనసు అనేది ఎమోషన్ కాదు. ఎమోషన్స్ అంటే ఏముంటాయి చెప్పండి? ఇప్పుడు మన దగ్గర కనుక ఎవరైనా సరే మైకి తీసుకొని దేవుడు మన మధ్యలో దిగుతున్నాడు అది అని చెప్పేసి వీళ్ళు గట్టిగా ప్రార్థన చేసేసేసి మమ్మల్ని కడగండి దేవా, మమ్మల్ని కాపాడండి దేవా అని అన్నప్పుడు చాలా మంది కూడా ప్రార్థనలో లీనమైపోతారు. మంచిదే. అప్పటికి మనకి తెలియకుండా ఏమైపోతుంటాయి, ఇక్కడ మన సహోదరులు మాట్లాడే మాటలకి, మాట్లాడేటటువంటి చేసేటటువంటి ప్రార్థనకి అందరికీ కళ్ళ నీళ్ళు తిరుగుతాయి. కళ్ళ నీళ్ళు తిరుగుతాయి, మంచిదే. కళ్ళ నీళ్ళు తిరుగుతాయి. అప్పుడు ఆటోమేటిక్గా నీ జీవితంలో ఏమవుతుంది? ఒక ఎమోషన్ స్టార్ట్ అయిపోయింది. ఏమి స్టార్ట్ అయింది? ఒక ఎమోషన్, ఒక భావోద్వేగం అనేది స్టార్ట్ అయిపోయింది. ఆ భావోద్వేగం అనేది ప్రారంభమై ఈ భావోద్వేగంలో ఏడుపు, ఒక రకమైన బాధ, ఇవన్నీ వచ్చేస్తుంటుంటాయి. ఈ ఊపులో మనోళ్ళు ఏమనుకుంటారు అని అంటే, అమ్మయ్య మేము కూడా ఏం పొందినాం, మారు మనసు పొందాము అని అనుకుంటున్నారండి. నో, మారు మనసు అనేది ఎమోషన్స్ కి సంబంధించింది కాదు. మొదటిది మారు మనసు అనేది ఏంటిదమ్మా? భావోద్వేగానికి సంబంధించింది కాదు అమ్మా, భావోద్వేగానికి సంబంధించింది కాదు. మారు మనసు అనేది ప్రారంభం. మారు మనసు అనేది ఏంటిది? ఈ పునాదిలో మొట్టమొదటిది. ఇదే సరిగ్గా లేదండి ఈరోజు చాలా మంది. అమ్మా బాధపడద్దు మీరు ఎవరు కూడా, ఇదే సరిగ్గా లేదు ఈరోజు చాలా మంది క్రైస్తవ్యంలోకి వచ్చినటువంటి వారికి మారు మనసు లేదు. మారు మనసు ఉండాలా, విశ్వాసం ఉండాలా? మొదటిది ఇక్కడ ఏం రాశారు? మొదటిది మారు మనసు పొందుటయు, రెండోది దేవుని అందలి విశ్వాసం. ముందు మారు మనసు పొందితే తర్వాత విశ్వాసం అనేది వచ్చింది. పాయింట్ మీకు అర్థమవుతుంది కదా అమ్మా? చాలా మంది కూడా వచ్చేసరి చాలా మంది ఒక మాట అంటుంటారు, అమ్మా నేను దేవుళ్ళో బ్రతకాలంటే ఏం చెయ్యాలి అని అంటే, చాలా మంది మన సహోదరులు సలహా ఇచ్చేది ఏంటంటే మీరు ప్రభువుని నమ్ముకోండి అని అంటారు. మంచిదే, ఆ సలహా మంచిదే. కానీ బైబుల్ అలాంటి ఏమంటే ఇన్కంప్లీట్ సెంటెన్స్ ని సపోర్ట్ చేయటం లేదు. అది అసంపూర్ణమైనటువంటి వాక్యం. ముందు ఎవరికైనా సరే ఏముండాలి? మారు మనస్సు ముందు ఖచ్చితంగా ఉండాలి. ముందు ఎవరు ఏముండాలి? మారు మనసు ఉండాలి. సో ఒకసారి చూద్దాం, కొన్ని మాటలు చూద్దాం. మారు మనస్సు ఎంత ప్రాముఖ్యకరమైందో కొన్ని మాటలు చూద్దాం. మత్తయి సువార్త 3వ అధ్యాయంలోని బాప్తిస్మమిచ్చే యోహాను గారు యేసు ప్రభువుల వారిని ప్రపంచానికి పరిచయం చేయటం కోసం, అయ్యా నా తర్వాత ఒక మహానుభావుడు వస్తున్నాడు, ఆయన చెప్పుల వారిని విప్పడానికైనా కూడా నేను యోగ్యుడును కాను అని అన్నారు. అంటే పరిశుద్ధాత్మతో నిండుకున్నటువంటి మహానుభావుడు అండి బాప్తిస్మిచ్చి యోహాను గారు అంటే మీరు సామాన్యంగా అంచనా వేయొద్దు. పరిశుద్ధాత్మతో నిండుకున్నటువంటి పరిశుద్ధాత్మ పూర్ణుడు ఆయన. పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేంత వరకు పరిశుద్ధాత్మలతో నిండిపోయినటువంటి వ్యక్తి. అలాంటి ఆయనే యేసు ప్రభుల వారి కాలి చెప్పును కూడా అంటుకోవడానికి అర్హుడు కాదు అని అంటే మరి మన పరిస్థితి ఏంది ఇప్పుడు? మనం అసలు కనీసం ఆయన నడిచిన తర్వాత ఆ నడిచిన దుమ్ము ఉంటుంది, దుమ్మును కూడా టచ్ చేయడానికి కూడా మనం పనికిరాం. బాగా ఆలోచించుకోవాలమ్మా. అలాంటి మహానుభావుడు ఏమంటున్నారు? మత్తయి సువార్త 3వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని మాటలు చూద్దాం.
మారు మనస్సు పొందుడి. మారు
ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని అన్నారండి.
బాప్తిస్మము పరలోక రాజ్యము సమీపించిన మారు
పరలోక రాజ్యం సమీపించి ఉంది అని అంటే దేవుణ్ణి నమ్ముకోండి అంటున్నారా? ముందు ఏం కావాలా? ఆ పరలోక రాజ్యంలో మీరు ప్రవేశించాలి అని అంటే మీ జీవితం సరైన పునాది పడాలి అంటే మనలో ఏముండాలంటమ్మా?
మారు మనస్సు పొందుడి.
మారు మనస్సు. ఏముండాలి?
మారు మనస్సు
వెరీ గుడ్. ఇక్కడ ఏమంటున్నారు? మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను అని ఉందండి.
యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
మారు మనస్సు. మారు మనస్సు ఏంటది? ఇప్పుడు పునాదిలో మన జీవితంలో మొట్టమొదట మనం పొందుకోవాల్సింది ఏంటదమ్మా? మారు మనస్సు. ప్రభువుని విశ్వసించడానికంటే ముందు, ప్రభువుని మన దేవుని యందు విశ్వాసం కంటే ముందు మన జీవితంలో ఏమి రావాలి? మారు మనస్సు రావాలి.